హాయ్ అండి, welcome back to Prisham vlogs. ఈరోజు వీడియోలో మనం ఇన్స్టెంట్ బాదం మిక్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ప్యాన్ హీట్ చేసుకొని వన్ కప్ బాదం తీసుకోవాలి. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం పది వరకు పిస్తా పప్పులను తీసుకోవాలి. వీటిని డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి టూ కప్స్ షుగర్ తీసుకోవాలి. వన్ కప్ బాదంకి టూ కప్స్ షుగర్ తీసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ పసుపు తీసుకోవాలి. వీటిని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక డ్రై రోస్ట్ చేసుకున్న బాదంని ఇందులో వేసేసుకోవాలి. సో ఇప్పుడే ఇలాచీ కూడా వేయాలి. నేను ఇక్కడ మిస్ చేశాను, సో నెక్స్ట్ క్లిప్లో యాడ్ చేశాను. సో వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలాచీని తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. అవి నలగవు కాబట్టి కొంచెంగా షుగర్, అలాగే రోస్ట్ చేసుకున్న బాదం తీసి పక్కన పెట్టుకున్నాను, అవి కూడా వేసి కొంచెం కచ్చాపచ్చగా గ్రైండ్ చేశాను. సో వీటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇది మనం ఆ మిక్స్లో మిక్స్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఇన్స్టెంట్ బాదం మిక్స్ అనేది రెడీ అయిపోయింది. సో దీన్ని మనం హాట్ హాట్గా సర్వ్ చేసుకోవచ్చు. వేడివేడి పాలు తీసుకుని అందులో ఒక టూ స్పూన్స్ వేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇది ఒక టూ బాదం పౌడర్ ఒక టూ స్పూన్స్ వేసుకుని మరిగించుకుని చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని చిల్డ్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు. సో ఇంతేనండి, ఇన్స్టెంట్ బాదం మిక్స్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.